అత్తమ్మ, పండగ వస్తుంది కదా, అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళొచ్చానా? ఎక్కడికే నువ్వు వెళ్ళేది? నువ్వేమైనా కొత్తగా పెళ్ళైన కొత్త పెళ్లి కూతురు అనుకుంటున్నావా అమ్మగారింటికి వెళ్ళడానికి? పండగ అన్నాక ఇంటికి నలుగురు వచ్చిపోతూ ఉంటారు, వాళ్ళకి టీలు కాఫీలు ఎవరిస్తారు? పైగా మీ వదిన కూడా ఊరు నుంచి వస్తుంది, ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు? అమ్మగారిల్లు లేదు ఏమీ లేదు, ఇంట్లోకి వెళ్ళి పని చూసుకోపో. అమ్మగారిల్లు అంటే అమ్మగారిల్లు. ఏంటత్తమ్మా అటే చూస్తున్నారు? అదేం లేదే, మీ వదినోళ్ళ అత్తగారు పండక్కి 3 రోజుల ముందే మీ వదిన ఇంటికి పంపిస్తానని చెప్పింది. పండగేమో దగ్గరకు వచ్చేస్తుంది, మీ వదినేమో ఇంతవరకు రాలేదు, అందుకే చూస్తున్నానే ఇంకా రాలేదని. ఓ అదా, పండగ పెట్టుకొని వదిన ఇక్కడికి వస్తే వదిన వాళ్ళ అత్తగారింటికి వచ్చిన చుట్టాలకి, బంధువులకి, ఇంటి పక్కన వాళ్ళకి టీలు కాఫీలు ఎవరిస్తారు అత్తమ్మా? అలాగే ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు? అందుకే నేనే ఫోన్ చేసి వద్దని చెప్పా.
<laughs> No, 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 no.
Hello అమ్మా, అందరికీ నమస్తే. మా కోడలి పిల్ల ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా కోడలి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నాన్న. అలాగే మా కోడలి వీడియోస్ మీకు నచ్చితే అన్ని వీడియోస్కి లైకులు చేయండి నాన్న.